మా కొద్ది తెల్ల దొరతనము, మా ప్రాణాలు పై పొంచి మానాలు హరించే మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము. 12 దేశాలు పండుతున్నా గాని పట్టేడన్నము లోపమండి, ఉప్పు ముట్టుకుంటే దోషమండి, నోట మట్టి కొట్టి పోతాడండి.
ఊబా. ప్లీజ్.
అయ్యో కుక్కలతో పోరాడి కూడు తినమంటాడు మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము.
ఆయికి కొడి.
కోర్టులంటూ పెట్టి పార్టీలు పుట్టించి స్నేహభావం చంపినాడు, ద్రవ్యదాహము కల్పించినాడు, చెడ్డ వ్యూహాలు కడు పెంచినాడు, మా ఆహారములు దృంచి ఆహా అనిపించాడు మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము. మా ప్రాణాలు పై పొంచి మానాలు హరించే మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము. 144 నోటికి తగిలించి పాట పాడ వద్దంటాడు, మమ్మల్ని మాటలాడ వద్దంటాడు, తనను దాటి వెళ్ళ వద్దంటాడు. అయ్యో చేటు తెచ్చుకు మమ్ము చెడిపోవామంటాడు మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము. ధనం కోసం వాడు దారి చేసుకొని కళ్ళు సారాయమ్ముతాడు, మాది మూట ముల్లి దోచినాడు, ఆలిమెల్లో పుస్తెలు తెంచినాడు, మాదు కళ్ళల్లో దుమ్మేసి కాటికి దరి చేస్తాడు మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము. గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు పోవా రావద్దు రావద్దంటాడు, రాట్నం బడిలో పెట్ట వద్దంటాడు, టోపీ తీసి వీపును బాదుతాడు. వాడి రాజద్రోహమంతా రాట్నములో ఉన్నదట మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము. మా ప్రాణాలు పై పొంచి మానాలు హరించే మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము.